తిరుపతి జిల్లా సూళ్లూరుపేట కేంద్రంగా రాష్ట్ర ప్రభుత్వం నాలుగు సంవత్సరాల తర్వాత పునఃప్రారంభించిన ఫ్లెమింగో ఫెస్టివల్ అందరిలో జోష్ నింపింది. వేలాదిగా పర్యాటకులు తరలిరావడంతో పక్షుల రక్షిత కేంద్రాలైన నేలపట్టు, అటకానితిప్ప, భీములవారిపాలెం పడవలరేవు, పండుగ జరిగే సూళ్లూరుపేట ప్రభుత్వ జూనియర్ కళాశాల క్రీడా మైదానం జనజాతరను తలపించింది. ఉమ్మడి తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా తమిళనాడు, కర్ణాటక రాష్ట్రం నుంచి సైతం పర్యాటకులు తరలివచ్చి విదేశీ విహంగాల వయ్యారాలు, కిలకిల రావాలు చూసి మురిసిపోయారు. పర్యాటకుల్లో అధిక శాతం మంది విద్యార్థులే ఉండటంతో వారి ఆనందానికి అవధుల్లేకుండా పోయాయి. పక్షుల పండుగలో వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతగానో ఆకట్టుకున్నాయి. సినీ తారలు, గాయని గాయకులు కుర్రకారును కేరింతలు కొట్టించాయి. బీవీపాలెంలో ఏర్పాటు చేసిన బోటు షికారు అందరినీ ఎంతగానో ఆకట్టుకుంది.
Nelapattu bird sanctuary, Pulicat bird sanctuary రెండు ప్రదేశాలని బాగా టూరిజం పరంగా అభివృద్ధి చేయించాలని, అదేవిధంగా వీటి మీద ఆధారపడుతున్నటువంటి సుమారుగా పదివేల మంది మత్స్యకారులు వాళ్ళకు కూడా జీవనోపాధి పెంచాలని, అదేవిధంగా టూరిజం పెంచినట్టయితే ఎంతో మందికి ఇక్కడ ఉపాధి వస్తుంది. మీరు చూసుకున్నట్టయితే ఈ రోజు ఫ్లెమింగో ఫెస్టివల్లోనే అనేక రకమైనటువంటి స్టాల్స్ ఉన్నాయి, వాళ్ళకు ఉపాధి, చాలా మంది చిన్న చిన్న కొట్లు పెట్టుకున్నారు, వాళ్ళకి ఈ మూడు నాలుగు రోజులు కొంచెం ఉపాధి కలుగుతుంది. అదేవిధంగా చాలా మంది అడ్వెంచర్ స్పోర్ట్స్ ఇవన్నీ చేస్తున్నాం. దీని ద్వారా మనకి చాలా మందికి ఉపాధి కూడా అవకాశాలు ఎక్కువ వస్తున్నాయి. ఏదైనా సెక్టార్లో ఎక్కువ ఉపాధి వస్తుందంటే అది టూరిజం వల్లే అని చెప్పాలి. అదే అదేవిధంగా టూరిజంని మనము అభివృద్ధి చేసుకుంటానే మరో పక్కన మన పర్యావరణాన్ని మనం కాపాడుకోవాలి. ఎందుకంటే ఈ పులికాటు, నేలపట్టు ఈ రెండు కూడా చాలా సెన్సిటివ్ ప్రదేశాలు. వీటిలో మనం ఏమాత్రం కొంచెం బ్యాలెన్స్ దెబ్బతిన్నా కూడా ఇక్కడికి వచ్చే పక్షులు మీరు చూస్తున్నారు. ఈరోజు ఫ్లెమింగో దాని పేరు మీద మనం పెట్టుకున్నాం పండగ. ఫ్లెమింగోస్ అన్ని కూడా రాని పరిస్థితి. గత కొన్ని సంవత్సరాల కొద్దీ ఈ ఫ్లెమింగోస్ కూడా తగ్గిపోతున్నాయి. దాన్ని మరొకసారి మనము అందరికీ అవేర్నెస్ కల్పించాలి. ప్రతి ఒక్కరికి ఈ ఫ్లెమింగోస్ గురించి తెలియాలన్న ముఖ్య ఉద్దేశంతోనే మనం ఈ పండుగ చేస్తున్నాము. దయచేసి మీరు కూడా మీ వంతుగా ప్లాస్టిక్ వాడటం తగ్గించడం, అదేవిధంగా చెత్త ఎక్కడ ఉన్నా కూడా దయచేసి డస్ట్బిన్ అన్ని వాడటం, ఇవన్నీ చేస్తే ప్రతి ఒక్కరు చేస్తే కూడా మన పర్యావరణానికి చాలా మంచిది. మనం కూడా ప్రజలందరూ కూడా దాంట్లో భాగం భాగస్వాములు అయితేనే మన చుట్టుపక్కల ఏరియా అంతా కూడా మనం డెవలప్ చేసుకోగలం. సో దాన్ని కొంచెం పేషెన్స్ గా ఉండండి, సంయమనం పాటించండి, ఎక్కడ గొడవ పడాల్సిన అవసరం లేదు. పోలీస్ వాళ్ళందరూ చాలా మంది ఉన్నారు. మళ్ళీ కల్చరల్స్ అన్ని కూడా రీస్టార్ట్ చేయబోతున్నాం.
అనసూయ గారు రెండోసారి మన సూళ్లూరుపేటకు వచ్చారు.
అదే కాకుండా రేపు ఆమె ఇద్దరు హీరోయిన్లు తీసుకొని వస్తా ఉన్నారు, పంపిస్తా ఉన్నారు.
మీరందరూ ఎంజాయ్ చేసేలా ఈ ప్రదర్శన ఉండబోతోంది.
నేను విశాఖపట్నం నుంచి వచ్చాను. మా అమ్మాయి నెల్లూరులో ఉంది. సో ఈ ఉత్సవం జరుగుతుందని తెలిసి నేలపట్టు దగ్గరికి వచ్చాను. అరేంజ్మెంట్ చాలా సూపర్ గా ఉంది. రోడ్డు కూడా చాలా బాగా చేశారు. ఇక్కడ స్టాల్స్, టాయిలెట్స్ అన్ని అరేంజ్మెంట్ చాలా బాగున్నాయి. సో మళ్ళా మళ్ళా రావాలనిపిస్తుంది. చూద్దాం.
నా పేరు శారద, మేము గూడూరు నుంచి వస్తున్నాము. నేను శ్రీ జీవీఎస్ శంకరయ్య మెమోరియల్ స్కూల్లో పనిచేస్తా ఉన్నాము. ఈరోజు మేము మా సిక్స్త్ అండ్ సెవెంత్ క్లాస్ పిల్లల్ని నేలపట్టు పక్షులను చూపించడానికి తీసుకొచ్చాము. మా స్కూల్ టీచర్స్, మా సార్స్ అందరు ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వస్తాను వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంది. మేము చాలా పక్షుల్ని మా పిల్లలు బాగా చూసి ఎంజాయ్ చేయడం జరిగింది. పక్షులన్నీ చూసారు, బాగున్నాయి. తర్వాత ఇక్కడ ఉన్న ఫెసిలిటీస్, ఇక్కడికి వచ్చిన అందరికీ మంచినీళ్ళు, వసతి, ఒక డిసిప్లిన్, వచ్చేదానికి పోయేదానికి వే అన్ని బాగున్నాయి. పక్షులు చూసినప్పుడు మనసుకు చాలా ఆహ్లాదంగా అనిపించింది.
సందర్శన కేంద్రానికి రావడం జరిగింది. నిజంగా కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత ఒళ్ళు పులకరించేటటువంటి ఆహ్లాదకరమైన వాతావరణం, ముఖ్యంగా ప్రకృతి కూడా ఈ రోజు చాలా చాలా బాగుంది. మరి ఇక్కడికి వచ్చిన వెంటనే ఇక్కడ నిర్వాహకులు చేస్తున్న ఏర్పాట్లు గురించి చెప్పుకోవాలి. నిజంగా కూడా అన్నీ కూడా మా మామూలుగా పానీయం అంటే వాటర్ కావచ్చు, లేదంటే ముఖ్యంగా అక్కడ ఎంటర్ అవ్వగానే మొట్టమొదటినే ఈ నేలపట్టు పక్షుల కేంద్రానికి వెళ్ళే దారిలోనే ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చే విధంగా ఒక వీడియో మాల్ స్టాల్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ వీడియో ఇరవై నిమిషాలు నిడివిగలిగినటువంటి వీడియో. అది ముఖ్యంగా ఈ పక్షులు ఏ ఏ ప్రాంతాలను, ఏ ఏ దేశాల నుంచి ఎన్ని వేల కిలోమీటర్లు ప్రయాణం చేసి ఇక్కడికి వస్తున్నాయి, మరి అవి ఇక్కడికి ఏ సీజన్లో అంటే ఏదైతే అక్టోబర్ ఉందో అక్టోబర్ నుంచి మార్చి వరకు వాటి కార్యకలాపాలు ఏమై ఉంటాయి, అవి ఈ కాలంలో అవి ఎట్లా ఆహారాన్ని సేకరించుకుంటాయి, మరి ఎట్లా గూళ్ళు కట్టుకుంటాయి, గూళ్ళు కట్టుకున్న తర్వాత అవి ఎట్లా సంతాన ఉత్పత్తి చేస్తాయి, మరి ఏ విధంగా అవి తిరిగి వాటి ఆ ప్రదేశాలకు అంటే స్వస్థలాలకు చేరుకుంటాయి అన్న విషయాలన్నింటినీ కూడా నిజంగా కళ్ళకు కట్టినట్టుగా చెప్పడం జరిగింది. మరి అది అయిన తరువాత మరి ఆ సందర్శనా కేంద్రానికి వచ్చాము. ఆ సందర్శన కేంద్రంలో ఇప్పుడు మీరు చూస్తున్నారు, నా వెనక భాగం అంతా కూడా పక్షుల యొక్క ఆ కిలకిల రావాలతో కావచ్చు, లేదంటే పక్షులు ఈ ప్రాంతాన్నంతా కూడా అందచందాలతో నింపేస్తున్నాయా అన్నట్టుగా ఇవి నిజంగా కూడా ఈ ప్రాంతం అంతా పులక పులకించిపోయే అంతటా అంతగా ఇవి ఆ సందడి చేస్తున్నాయి ఇక్కడ ఉన్నటువంటి పక్షులు. ఈ పక్షుల కేంద్రాన్ని ప్రతి ఒక్కరూ కూడా నాకు తెలిసి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కావచ్చు, లేదంటే మా జిల్లా విద్యాశాఖ కావచ్చు, మంచి స్టెప్ తీసుకున్నారండి. ఎందుకంటే ఇది మేము విద్యార్థులకు పుస్తకాల్లో చెప్తాం కానీ మామూలుగా ఇలా ఉంటుంది అలా ఉంటుందని చెప్తాం, కానీ డైరెక్ట్ గా అంటే ప్రత్యక్షంగా అనుభవంలోనికి తీసుకొచ్చి మరి ఆ పిల్లలు నిజంగా ఏదైతే పుస్తకాల్లో చదువుకుంటారో దాన్ని అప్రిసియేట్ చేసే విధంగా వాళ్ళు మెచ్చుకునే విధంగా కూడా ఈ రోజు ఈ పక్షుల సందర్శనా కేంద్రం ఉంది. ఇక్కడ ఉన్నటువంటి పక్షులను ఖచ్చితంగా జిల్లాలో ఉన్నటువంటి కాదు రాష్ట్రంలో ఉన్న ప్రతి వ్యక్తి కూడా ఇక్కడ చూడాల్సిందే. ముఖ్యంగా ప్రభుత్వం చాలా ఏర్పాటు చేసింది కాబట్టి ఉన్న ఉన్నటువంటి సౌకర్యాలను వినియోగించుకొని జిల్లాలో కావచ్చు లేదంటే రాష్ట్రంలో కావచ్చు ఉన్న వాళ్ళందరూ కూడా నాకు తెలిసి పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై తేదీల్లో మా తిరుపతి జిల్లా విద్యాశాఖ అయితే పిల్లల కోసం అనేసి ప్రత్యేకంగా బస్సులు ఏర్పాటు చేసి ప్రభుత్వ పాఠశాలలో చదివేటటువంటి పిల్లలందరినీ కూడా ఈ ఇక్కడ ఈ నేలపట్టు పక్షుల సందర్శనా కేంద్రానికి బస్సుల ద్వారా తీసుకువచ్చి వాళ్ళకి ఇవన్నీ కూడా చూపెట్టడం జరుగుతూ ఉంది. నిజంగా కూడా ఈ రకంగా పిల్లలను చేస్తే కనుక ఖచ్చితంగా మంచి పిల్లలు వాటి గురించి తెలుసుకునేందుకు మంచి అవకాశం వస్తుంది, ఏర్పాటు ఇచ్చి ఒక పరిస్థితి కల్పించినట్టుగా ఉంటుంది. ముఖ్యంగా ఇక్కడ వచ్చినటువంటి సందర్శకులు కూడా ప్రతి ఒక్కరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. నిజంగా ఇక్కడ ఉన్నటువంటి పంట పొలాలు కావచ్చు, ప్రకృతి కావచ్చు, అన్ని కూడా చాలా చాలా అందంగా సుందరంగా కమనీయంగా కను కనువిందు చేసే విధంగా ఉన్నాయి. అంచేత నేను ప్రతి ఒక్కరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, ఎవరు కూడా వచ్చినటువంటి ఈ అవకాశాన్ని వదులుకోవద్దండి, ఖచ్చితంగా అందరూ సందర్శించండి. మరి ఈ అనుభూతిని మీరు కూడా పొందాల్సిందిగా పిల్ల పాపలతోటి కుటుంబ సమేతంగా కూడా వచ్చి సందర్శించి ఒక మంచి అనుభూతిని సొంతం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాండి. Thank you.
మాది సూళ్లూరుపేట. ఇక్కడ ఫ్లెమింగో ఫెస్టివల్ సూపర్ బాగుంది. బోటింగ్ ఈ నాలుగు సంవత్సరాలుగా మాకు బోటింగ్ లేదు. ఈ ప్రభుత్వం వచ్చినాక సూపర్గా ఉంది. ఎమ్మెల్యే గారికి thanks.
మేము నా పేరు ఎస్ రిషన్ ఎస్డి. నేను ఎస్ఎస్బి స్కూల్ శ్రీకాళహస్తి నుంచి వస్తున్నాను. ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ అనేది చాలా చాలా బాగుంది. ఈ బోటింగ్ అనేది చాలా అద్భుతంగా ఉంది. నాకు చాలా నచ్చింది కూడా. ఇలా ఈ విధంగా మళ్ళీ మళ్ళీ నాకు రావాలనిపిస్తుంది ఇక్కడికి. దీనివల్ల నాకు చాలా హ్యాపీనెస్ కూడా కలిగింది.
నా పేరు దుస్సేన్ సాయి. నేను నేను ఎస్ఎస్బి ఎంఏ స్కూల్ నుంచి వచ్చాను. ఈ ఫ్లెమింగో అనేది నాకు చాలా ఎంజాయ్మెంట్. ఇంతవరకు నేను దీని మీద ఎప్పుడు బోట్ మీద ఇంతవరకు ప్రయాణించిందే లేదు. నాకు ఇప్పుడు ఎగ్జైటింగ్గా ఉంది.
నా పేరు K Pallavi from S S B municipal high school, Srikalahasti. ఈ పో ఈ ప్రోగ్రాం నిర్వహించిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. ఇంత ఇన్ని ఇంత మునుపు ఎప్పుడు ఇలాంటి ప్రోగ్రాం ఏ గవర్నమెంట్లోనూ జరపలేదు, కానీ గవర్నమెంట్లో జరిపినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ ప్రోగ్రాం అయితే చాలా ఉత్సాహంగా జరుగుతుంది. మా స్కూల్ మా యాభై మందిని తొడుకొచ్చారు ఇక్కడికి, బస్సులో తొడుకొచ్చారు. దానివల్ల మేము చాలా ఎంజాయ్ చేస్తున్నాం. ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ చాలా ఉత్సాహంగా ఉంది. మా అందరికీ చాలా ఆనందంగా ఉంది. దీన్ని దీన్ని జరుపుతున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు.
ఎంజాయ్ చేసుకోమనరా.
పేరు Sudharani, S S B school high school నుండి వచ్చాము. చాలా బాగుంది సార్. ఎప్పుడు రాలేదు అసలు ఇక్కడికి. అసలు భయపడ్డాను నేను రావడానికి. వచ్చినాక ఏం భయం లేదు, చాలా బాగుంది.
మేము శ్రీకాళహస్తి నుండి వచ్చాము. శ్రీ సరస్వతిబాయి మున్సిపల్ హై స్కూల్ నుండి, శ్రీకాళహస్తి నుండి వచ్చాము మేము. ఇక్కడ జరిగిన కార్యక్రమం మొత్తం చాలా బాగుంది. అంటే ఒక డీటెయిల్గా మొత్తం బాగా చేశారు. ఈ సేఫ్టీ ఇన్స్ట్రక్షన్స్ కానీ చాలా బాగుంది. మా అందరికీ బాగా నచ్చింది. ప్లస్ ఇక్కడ ఏం భయపడకుండా చాలా బాగా తీసుకెళ్తున్నారు. ఆ, మొత్తానికి చెప్పాలంటే చాలా బాగుంది.
என் பேர் அருண்குமார். நான் வந்து வடகோடியில் தான் இருக்கேன். என்னோடய வயசு இருபத்தஞ்சி. நாங்கள் தான் போ போட் போட் நாங்கள் தான் ஓட்டோம். எங்கள் ஊர்லேருந்து ஒரு பதிமூணு போட் வருது. அதை நாங்கள் தான் இப்போ ஓட்டிகிட்ருக்கோம். பேசஞ்சர்லாம் வந்து சேஃபாக கூட்டின்னு போயிட்டு சேஃபாக கூட்டின்னு வந்து இது பண்ணுறோம். அவங்களுக்கும் ஹாப்பியாக இருக்குதுன்னு சொல்லி சொல்கிறாங்க. அது எங்களுக்கு ரொம்ப சந்தோஷமாக இருக்குது. இந்த இந்த மாதிரி போட்டி கண்டக்ட் பண்ணதை பார்த்தீங்கன்னா எங்களுக்கு ரொம்ப சந்தோஷமாக இருக்குது. చంద్రబాబు నాయుడుకి ரொம்ப நன்றி.
హాయ్, నా పేరు ఫక్రుద్దీన్ అండ్ మేము నాయుడుపేట నుంచి వచ్చాము. మేమంతా ఫోర్ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఫ్లెమింగో ఫెస్టివల్ జరగడం మాకు చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఈ గవర్నమెంట్ తర్వాత మాకు ఇలా ఫ్రెండ్స్తో బయట తిరగడం, ఇలా హ్యాపీ ఎంజాయ్ చేయడం చాలా ఇష్టంగా ఉంది మాకు కూడా. అండ్ ఇంకా చాలా చాలా thanks గవర్నమెంట్కి. చాలా ఎంజాయ్ చేస్తాం మా ఫ్రెండ్స్తో. అంటే మా ఫ్యామిలీస్ కూడా నెక్స్ట్ మా ఫ్యామిలీస్తో కూడా వస్తారు, వాళ్ళు కూడా మేము ఎంజాయ్ చేస్తాం మా ఫ్యామిలీస్తో కూడా. వీళ్ళంతా మా ఫ్రెండ్స్, చాలా ఎంజాయ్ చేస్తున్నాం. ఇదిగో వాళ్ళు కూడా మా ఫ్రెండ్స్, వాళ్ళు కూడా మేమంతా చాలా హ్యాపీగా ఉన్నాం. Thanks thanks ఈ ఫ్లెమింగో ఫెస్టివల్కి.
Hi Nellore, please subscribe to N three T V.
Narayana మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.